నంద్యాల పట్టణంలో ఘనంగా నిర్వహించిన కార్తీక మాస వనభోజన కార్యక్రమాలు. నంద్యాల మూలమఠం నందు రెడ్డి సేవా సంఘం ఆధ్వర్యంలో కార్తీక వనభోజన కార్యక్రమం ఘనంగా ఆదివారం నిర్వహించారు. చిన్నారులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. మాజీ ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డితో పాటు పలువురిని ఘనంగా సన్మానించారు. Jabardasth team Sudhakar, cine singer Sai Kiran ప్రదర్శించిన కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో పలువురు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగి చిలుకయింది, చిలుకే చిటపట పాటయింది, చిటపట పాటే తాకింది, చిలుకలు వాలే చెట్టయింది. నా చిలక నువ్వే కావాలి, నా చిలక నవ్వే కావాలి.
నంద్యాల ప్రథమనంది ఆలయ ఆవరణంలోని గాయత్రి ఆలయం నందు నంద్యాల బ్రాహ్మణ సేవా సమైక్య ఆధ్వర్యంలో ఆదివారం కార్తీక మాస దాత్రి సమరాధన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో ప్రతిభ చూపిన విద్యార్థులను అభినందించారు.
10th అయినా ఇంటర్ అయినా.
నంద్యాల గౌడ సంఘం ఆధ్వర్యంలో కానాల బుగ్గ రామేశ్వర దేవస్థానంలో కార్తీక వనభోజన కార్యక్రమం ఆదివారం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీటీడీ దేవస్థానం మెంబర్ మల్లెల్ల రాజశేఖర్ పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ గౌడ సంఘం ఆధ్వర్యంలో కార్తీక వనభోజన కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. పలువురు గౌడ సంఘం నాయకులు పాల్గొన్నారు.
కూడా మీ దగ్గరికి వచ్చింది సీతాకోక చిలుక, ఏ చిలుక అనుకునేది. అందుకే మేము ఆల్రెడీ పసిగట్టాం.
నంద్యాల రజక సంఘం ఆధ్వర్యంలో బయటిపేటలో వెలిసిన శ్రీ గంగా భవానీ ఆలయం నందు కార్తీక మాస వనభోజన కార్యక్రమం ఆదివారం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా టీడీపీ నాయకుడు ఎన్ఎండి ఫిరోజ్, మార్క్ఫెడ్ డైరెక్టర్ తులసిరెడ్డి, జిల్లెల్ల శ్రీరాములు పాల్గొన్నారు.
నంద్యాల ప్రథమ నంది ఆలయం నందు వాసవి యూత్ క్లబ్ ఆధ్వర్యంలో కార్తీక మాస వనభోజన కార్యక్రమం ఆదివారం నిర్వహించారు. చిన్నారులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం నాయకుడు నాగరాజు, ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా పాల్గొన్నారు. నంద్యాల పద్మావతి నగర్లోని శ్రీకృష్ణ మందిరం నందు యాదవ సేవా సంఘం ఆధ్వర్యంలో కార్తీక వనభోజన కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా కార్తీక దీపోత్సవాన్ని వెలిగించారు. చిన్న పెద్దలకు క్రీడా పోటీలు నిర్వహించారు. చిన్నారులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి. నంద్యాల పట్టణంలోని వీరశైవ లింగాయతి ఆధ్వర్యంలో స్థానిక శ్రీ బ్రహ్మనందీశ్వర స్వామి ఆలయం నందు కార్తీక వనభోజన కార్యక్రమం ఆదివారం నిర్వహించారు. ప్రెసిడెంట్ నాగరాజు మాట్లాడుతూ వీరశైవ లింగాయతి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కార్తీక వనభోజన కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. అనంతరం జంగమయ్య శశిభూషణ సిద్ధాంతిని ఘనంగా సన్మానించారు.
భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కల్పకరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూత అయమూర్ధామరమేష్ఠి సువర్చాః సమానానాం ఉత్తమశ్లోకో అస్తు. శతమానం భవతి సదా యః పురుషః సదేంద్రియ ఆయుష్ేవేంద్రియే ప్రతిష్టతి. చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ.
Hi, hello, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Harshit Shetty.
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal Communications.